మా అమ్మాయిని పేడూరులో ఇచ్చాము. ఆమెకు ఒక కూతురు, ఒక కొడుకు, ఇద్దరు చదువుకుంటూ ఉన్నారు. పాపను స్కూల్కి ఆపాము, పెట్టుబడి పెట్టుకోలేక. అబ్బాయిని చదివించుకుంటున్నాము. 2 స్కూల్లో చదివి మూడోసారి ఇక్కడికి వచ్చాడు. ఆ వచ్చిన తర్వాత ఈ స్కూల్లో ఏదో చిన్న దొంగతనం ఎత్తి నెత్తినేసి చేసిన అబ్బాయి ఏరియా అయితే ఈ అబ్బాయిని దాంట్లో ఎక్కువ బాధ్యతలను చేసి ఈ అబ్బాయిని ఒక రూమ్లోకి తీసుకుపోయి సీసీ కెమెరాలు లేని రూమ్లోకి కుమ్ము శుద్ధంగా కొట్టాడు పారేశారు సార్. చేతులు కాళ్ళు ఈపున. మేము పోయి ఎంత ప్రయత్నించి ఆ దెబ్బలు చూపిమన్నా వాళ్ళు చూపించలేదు. నిన్నుండి ఆందోళనలో మేము అవన్నీ చెప్పలేకపోయాము. ఈరోజు పంపించండి సార్, చూసి మేము మీకు చెప్తాము అని అంటే మమ్మల్ని లోనికి ఎంటర్ కానీయలేదు. తర్వాత వచ్చి ఆ స్కూల్లో టీచరు కాళ్ళు పట్టుకోమని చెప్పి కాలేజీ ప్రిన్సిపాల్ ఎక్కువ ఒత్తిడి చేశాడంట. కొట్టి వచ్చిన తర్వాత అది సార్ మాకు చెప్పింది. అబ్బాయి దాంతో మనస్తత్వంకి గురయ్యి లెటర్ కాడ రాసిపెట్టి చనిపోయాడు. లెటర్, నేను చేసిన ఈ పనికి మీరు అవమానపడ్డారు, దానివల్ల నేను ఈ పని చేసుకుంటున్నాను. Sri Chaitanya School యాజమానం ప్రిన్సిపాల్ కొట్టింది. మేడం కాళ్ళు పట్టుకోమని ఎక్కువ ఒత్తిడి చేసింది కూడా ప్రిన్సిపాలే.
తమ్ముడు పేరు సుదీప్. మాది పేడూరు గమలపాలెం, టీపీగూడూరు మండలం. మా అబ్బాయి స్కూల్కి పోయాడు. స్కూల్కి ఆదివారం రోజు పిక్నిక్ తీసుకోపోయారంట. పిక్నిక్ తీసుకోపోతే ఆడ మేడం బ్యాగ్లో నుంచి అబ్బాయి ఇంకో అబ్బాయి కలిసి 800 తీసుకున్నారంట. 800 తీసుకొని ఇద్దరు చెరిసగం చేసుకున్నారంట. అది ఆ మేడంకి తెలుసు. ఆ మేడం వేరే సార్ చెప్తా, సార్ వచ్చి మా అబ్బాయిని ఎక్కువ కొట్టారంట. ఆ అబ్బాయిని వేరే ఇంకో అబ్బాయి ఉంటుందా, అందరం ముందు, 10 మంది ముందు, వాళ్ళ క్లాస్ అందరి ముందు, స్టూడెంట్స్ అందరి ముందు కొట్టే లోపలికి ఆ అబ్బాయికి మా అబ్బాయి చాలా మనస్తాపానికి గురి అయిపోయాడు. మేనేజ్మెంట్ చాలా దారుణంగా వ్యవహరించింది మా తమ్ముడితో. Sri Chaitanya School అది.
నమస్తే అండి, నేను టీపీ గూడూరు ఎస్ఐని మాట్లాడుతున్నాను. నిన్న మా దగ్గర ఒక కంప్లైంట్ ఒకటి వచ్చింది. సుదీప్, వెంకట సుదీప్ అని పేడూరు విలేజ్, 10th class చదువుతూ ఉన్నాడు శ్రీ చైతన్య కాలేజీలో. ఇతను హ్యాంగింగ్ చేసుకొని చనిపోయాడు అని చెప్పి కంప్లైంట్ వచ్చింది. దాని మీద వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఎఫ్ఐఆర్ చేశాము 174 కింద. 8వ, 10వ తారీఖు ఇతను వీళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి స్కూల్లో టీచర్ దగ్గర ఓ బ్యాగ్లో ఒక 800 రూపీస్ తెలియకుండా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దాన్ని వాళ్ళు స్కూల్ యాజమాన్యం కెమెరాలో చూసి వాళ్ళిద్దరిని, వెంకట సుదీప్ నను షమీర్ అనే అతన్ని పిలిపించి, డబ్బులు ఎందుకు తీసుకున్నారని చెప్పి అడిగేసి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని మందలిచ్చి వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాన్ని మనసులో పెట్టుకొని ఈ విధంగా జరిగిందని చెప్పి మనసులో పెట్టుకొని అందరి ముందు ఈ విధంగా జరిగిందని చెప్పేసి హ్యాంగింగ్ చేసుకున్నాడని మాకు తెలుస్తూ ఉంది. సరే, ఏదేమైనా సరే ఇన్వెస్టిగేషన్ చేసి వాస్తవాలను బయటికి తీసి కేసుని ఫైనలైజ్ చేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.